పొలిటికల్ గా చూద్దాం రేవంత్ రెడ్డి పరిపాలన మీద మాట్లాడదాం ఎట్లా ఉంది సార్ రేవంత్ రెడ్డి పరిపాలన ఇప్పుడు ఒక వంద సార్లు చెప్పిన అబ్బా రేవంత్ రెడ్డి పరిపాలన అంతా శుష్క వాగ్దానాలు శూన్య హస్తాలు ఆయన చెప్పే దాంట్లో ఒక్క దాంట్లో వాస్తవం లేదు ఏ రకమైన పరిపాలన రాష్ట్రం అయినాడు గాలికి వదిలెట్టినారు విన్నారా పాలన అనే దాని యొక్క మచ్చుక కూడా మీరు ఎక్కడ ఏ వర్గం ప్రజలు కూడా ప్రశాంతతగలేరు ప్రతి వాళ్ళను ఏదో ఒక రకంగా పీడనకు గురి చేసిన ప్రభుత్వం ఇది ఇది ఒక దుర్మార్గ పాలన అంటే చాలా కోటేశ్వరాలను చేస్తా పెద్ద సరేగా చెప్ప మాటలు కోటలు దాటితే చే కనుక కాలు గడపద గడపదాటదని ఆయనే చెప్తా ఉంటాడు అంతే తెలుగుదేశం సంస్కృతి అది తెలుగుదేశం వాళ్ళ అందరూ అంతే మాటలలోనే పెద్ద శూరత్వం భీరత్వం ప్రదర్శిస్తారు తప్ప చేతలలో ఏముండదు ఈయన ఆ పాఠశాలలో చదువుకు వచ్చిన విద్యార్థి కాబట్టి అనవసరమైన వాడాగంబరం అంటే ఏదో మాటలలోనే అంత స్వరాజ్యం తీసుకొస్తాడు అన్నమాట ఆయన స్వయంగా కృషి చేసి ఆయన సాధించిందంటూ ఏది లేదు ఇప్పుడు గిన్ని సమ ఇన్ని నెల కొత్త కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక కొత్త పథకం అమలు చేసినటువంటి సందర్భం ఏది లేదబ్బా ఎక్కడ కూడా ఫలానా పని చేసినాము ఈొక్క వినూత్నమైన పథకము ఇది పేద ప్రజలకు ఉపయోగపడుతుంది లేదా పేద విద్యార్థులకు ఉపయోగపడుతుంది పేద మహిళలకు ఉపయోగపడుతుంది చెప్పుకునే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అంటూ ఏది లేదు ఇది ఒక నిరర్థకమైన ప్రభుత్వాన్ని అంతా మీరు ఫెయిల్యూర్ అని మీరు అంటున్నారు కానీ ఖర్గే లాంటి వ్యక్తులనే ఇక్కడ సార్ ఖర్గేది ఏముందండి వాళ్ళు ఏది రాసిచ్చిగా చదివే చదివేవాళ్ళు ఖర్గేకి ఏమున్నది సార్ ఆయనే నాకు ఏం తెలుగులో అంత పార్టీ హైకమాండ్ అంటాడు ఖర్గే ఇప్పుడు కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్చాలా వద్దా అనే నిర్ణయం నేను చేయను అది పార్టీ హైకమాండ్ చేస్తుందని అంత సింపుల్గా ఉంటుంది ఒక జాతీయ పార్టీ ఏడా జాతీయ పార్టీ ఎన్ని రాష్ట్రాలలో అధికారంలో అధికారంలోకి జాతీయ పార్టీ జాతీయ ఇంకా అసలు మళ్ళీ ఎన్నికలు పెడితే ఆయన తీ ఉన్న రెండు రాష్ట్రాలు కూడా పోతాయి ఇప్పుడు కర్ణాటక కాంగ్రెస్ అంతే ఇప్పుడు కర్ణాటకలో ఎంత అస్తవ్యస్తమైన పాలన ఉంది ఎంత గందరగోళ పరిస్థితులు ఉన్నాయి కర్ణాటకలో అదే క్రమక్రమంగా ఇప్పుడు తెలంగాణలో కూడా వచ్చేస్తుంది తెలంగాణలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఎలక్షన్లతో మారిపోతుంది అంటున్నారు రేవంత్ రెడ్డి ఇంకా ఇప్పుడు యో కళలు కానీ అవకాశము కళలు కానీ హక్కు ప్రతి వ్యక్తికి ఉంది ఆయన పగటి కళలు కనుక్కోవచ్చు ఇప్పుడు కూడా ఈసారి కూడా ఆయన ముఖం చూసి ఎవడో ఓటు వేయలేదు సోనియా గాంధీ వచ్చి మేము తెలంగాణ ఏర్పరచిన ముఖ్య ఉద్దేశాలు పరిపూర్తి కాలేదు కాబట్టి మేము తెలంగాణలో మంచి పరిపాలనతో పేద ప్రజలకు మేలుండేలాగా ప్రభుత్వం ఏర్పరుస్తామని చెప్తే ఓట్లు వేసినారు ఇక ఓటు వేసిన దానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అందరినీ వంచి ఇందిరాయిల్ ఎవరికి వచ్చినాయి అంత అవుతుందని బోగస్ గ దాని గురించి పట్టించుకోకండి మేము ఎంతో మందిని చూసినాం అర్హులైన వాళ్ళకి ఎవరికి రాలేదు కాంగ్రెస్ కార్యకర్తలకే ఇల్లు వస్తున్నాయని చాలా చోట్ల గొడవలు